అందరికీ నమస్కారం. మరో రెండు వారాల్లో ఏపీలో ఎన్నికల ప్రచార గడువు ముగిసిపోతున్నా ఇప్పటి వరకు టీడీపీ, వైసీపీ ఎవరూ కూడా మేనిఫెస్టో విడుదల చేయకపోవడం ఆశ్చర్యకరం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేనిఫెస్టోలోని ఉచిత పథకాలతోనే రేసులోకి వచ్చిన వైసీపీ ఈసారి మాత్రం మేనిఫెస్టోపై తర్జన భర్జన పడుతుంది. వైసీపీ మేనిఫెస్టో ఆలస్యానికి రుణమాఫీ హామీ ఇవ్వాలా వద్దా అనే మీమాంస, టీడీపీ మేనిఫెస్టో విడుదల తర్వాతనే వైసీపీ మేనిఫెస్టో విడుదల చేయాలనే రెండు కారణాలు చెప్తున్నప్పటికీ వేరే కారణాలు కూడా ఉండొచ్చు. గత ఐదేళ్ల పాలన చూసిన ఎవరైనా వైసీపీ కేవలం సంక్షేమానికే పరిమితమైందనే భావన సర్వత్రా వినిపిస్తున్నారు. దానికి తోడు రాజధాని, పోలవరం అంశాలపై వైసీపీ మేనిఫెస్టోలో ఏ విధమైన హామీ ఇచ్చినా ఈ ఐదేళ్లలో ఏం చేశారనే ప్రశ్నతో వైసీపీకి ఇబ్బంది తప్పదు. వైసీపీ ప్రముఖంగా సంక్షేమ పథకాలతోనే తిరిగి మేనిఫెస్టో విడుదల చేస్తే లబ్ధిదారుల్లో మినహా మిగిలిన అన్ని వర్గాల్లోనూ తీవ్ర వ్యతిరేకత రావడం ఖాయం. ఇప్పటికే లబ్ధిదారులు వైసీపీకి ఎక్కువగా మద్దతిస్తున్నారన్న తరుణంలో ముందుగానే మేనిఫెస్టో ప్రకటించి అభివృద్ధి, రాజధాని, పోలవరం, ఉద్యోగాలు, పేదలందరికీ ఇళ్లు ఇలా పలు అంశాల్లో వైసీపీ మళ్లీ అవే హామీలు ఇస్తే ప్రజల నుంచేగాక ప్రతిపక్షానికి సైతం ఆయుధాన్ని ఇచ్చినట్టు అవుతుంది. అందుకే మేనిఫెస్టో విడుదలపై వైసీపీ వీలైనంతగా ఆలస్యం చేస్తుంది. ఇదే అదునుగా టీడీపీ సైతం వైసీపీ మేనిఫెస్టోలో ఉచితాలపై కన్నేసి వారు కూడా మేనిఫెస్టో విడుదలను జాప్యం చేస్తున్నారు. అయితే టీడీపీ ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలతో మినీ మేనిఫెస్టో ప్రకటించి ఉండడంతో ఆ పథకాలను ప్రచారంలో వినిపిస్తున్నారు. వైసీపీ మాత్రం మళ్లీ గెలిస్తే ఏం చేస్తారో చెప్పే వీలులేక ఇప్పటి వరకు చేసిన సంక్షేమం గురించి మాత్రమే ప్రచారం చేసుకుంటూ పోతుంది. ఏది ఏమైనా ఎన్నికలకు రెండు వారాలే మిగిలి ఉన్నప్పటికీ మేనిఫెస్టోలు విడుదల చేయకపోవడం ఆశ్చర్యకరమే.